అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా చాగలమర్రి పట్టణంలో ఉన్నతాధికారుల సూచనల మేరకు ఎన్నికల దృష్ట్యా చాగలమర్రి స్థానిక టోల్ ప్లాజా వద్ద ఎస్ఐ రమణయ్య మరియు ఆళ్లగడ్డ డీఎస్పీ రఘువీర్ పోలీస్ సిబ్బందితో ప్రతి ఒక్క వాహనాన్ని నిలిపి తనిఖీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రమణయ్య మాట్లాడుతూ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అక్రమ రవాణా, డబ్బు గాని మద్యం గాని అరికట్టడానికి చెక్పోస్టులను ఏర్పాటు చేశామని అన్నారు. వాహనాల్లో డబ్బు కానీ మద్యం కానీ దొరికితే సీజ్ చేస్తామని చాగలమర్రి ఎస్ఐ రమణయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది వారు కూడా పాల్గొన్నారు.
నమస్తే అండి. ఇక్కడ చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం అనేది, చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం ఉద్దేశం ఏమంటే అక్రమ రవాణాను అరికట్టడానికి ఉద్దేశించి ఉన్నతాధికారుల సూచనల మేరకు రాబోయే ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకొని ఎవరైనా అక్రమ రవాణా మద్యం కావచ్చు, డబ్బు కావచ్చు, ఏవైనా కానీ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. కంటిన్యూగా ఇక్కడ మెంబర్స్ అనేది ఉంటాము. ట్వంటీ ఫోర్ అవర్స్ చెకింగ్ జరుగుతుంది. ఉన్నతాధికారుల ఆదే ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు ఇక్కడ పటిష్టంగా మేము చెకింగ్ అనేది చేస్తున్నాము. తిరిగి పోతున్నారా హైదరాబాద్? ఏమిది చూడు, బ్రేక్ అయినా స్వామి.
పెద్ద మనిషి దిగుతున్నాడు, నువ్వేం బ్రేక్ వేయదు. చిన్నగా చిన్నగా.
ఎత్తుకొని పోతాను రే, ఏమన్నా డబ్బులు పాడేసుకుని పోతారు.
అంత కాదులే సార్, డబ్బులు పెట్టుకుంటే.
పేటలు దొరకవేమో వాళ్ళ కొత్త ఫోటో కన్నా అన్నీ లేదు దాంట్లో.
అవి పెట్టినారు పక్కన పెళ్ళి పెట్టినారు.
నంద్యాల వెళ్ళేసి హాల్టింగ్ నంద్యాల నుంచి మళ్ళీ హైదరాబాద్ హైదరాబాద్.
పెళ్ళికి పోతాను.
మహానంది.